క్రీస్తుతో ప్రతిదినం కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభుని యేసుక్రీస్తు నామములో వందనములు. ఉదయకాల సమయంలో వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడుచున్న మాటలు ఏమిటనగా, కీర్తనలు ముప్పై ఏడవ అధ్యాయము ఐదవ వచనం చూస్తున్నట్లయితే, నీ మార్గము యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనకు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యమును నెరవేర్చును. నీ యొక్క మార్గమును యెహోవాకు అప్పగింపుము, అన్నీ కూడా దేవుడు సఫలం చేస్తారని ఈ ఉదయకాల సమయంలో మాట్లాడుతున్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, ఎంతోమంది స్నేహితులను అనుసరించడము, లేకపోతే ఒక వ్యక్తిని అనుసరించడము, ఈ లోకంలో ఉన్నటువంటి ఎవరినో ఒకరిని అనుసరించి వాళ్ళు చెప్పిన మాటలకి, వారు చెప్పినటువంటి పనులకి లోబడి జీవిస్తూ ఉంటారు. అయితే దేవుడు చెప్తున్నాడు, నువ్వు ఏ యొక్క మార్గంలో వెళ్ళాలంటే, నువ్వు ఏ యొక్క పరిస్థితుల గుండా వెళ్ళాలన్నా కూడా నీ యొక్క ప్రతి ఒక్కరు కూడా ఏం చేయాలన్నమాట, దేవునికి అప్పగించాలి. రేయి ముద్రజామునే లేచి, దేవా ఈ రోజున నేను మరొక రోజున నీవు నన్ను సజీవులేకుండా ఉంచినావు నాయన, అదేవిధంగా ఈ రోజున నేను ఈ లోకంలో వెళ్తున్నప్పుడు, ఈ లోకంలో చూస్తున్నప్పుడు, వింటున్నప్పుడు, మాట్లాడుతున్నప్పుడు ప్రతి ఒక్కటైనా, ప్రతి ఒక్క మార్గమునైనా, ప్రతి ఒక్క పనులు, ప్రతి ఒక్క మా చిత్తం కాకుండా మీ చిత్తమే మా పట్ల జరగాలని నువ్వు ఆయనకు అప్పగించి చూడు. ఆ రోజున ఎప్పుడు కూడా నీవు అవమానం నందవు, ఆపదలు రాదు, ఇరుకు ఇబ్బందులు రాదు. దేవుడు మోషేకు తోడే ఉన్నాడు కాబట్టి దేవుడు మోషే కూడా అరణ్యంలో కూడా ఉన్నప్పుడు కూడా అదేవిధంగా యెరూషలేము వారి గురించి అదేవిధంగా పోరాడి అదేవిధంగా ఫరోని ఎదిరించి ఉన్నాడు. అదేవిధంగానే ఈ యొక్క మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈ యొక్క వాక్యం ఏం చెప్తున్నదంటే ఈ ఉదయకాల సమయంలో దేవునికి అప్పగించి చూడు, ప్రతి ఒక్కటి దేవుడు చూసుకుంటాడని చెప్తున్నాడు. ప్రతి ఒక్కటి నువ్వు ఒకవేళ అనేక వ్యక్తులకు కానీ, లోకంలో ఉన్న వ్యక్తులకు కానీ, లేకపోతే ఇతరులకు నువ్వు చెప్పి మోసపోయి ఉండొచ్చేమో, లేకపోతే నువ్వు నిన్ను మోసపరిచి ఉండొచ్చేమో. దేవునికి ఈ యొక్క మాటకు నువ్వు లోబడి దేవునికి నువ్వు ఆ యొక్క నీ యొక్క మార్గమును, నీ యొక్క నీ యొక్క జీవితమును దేవునికి అప్పగించి చూడు. దేవుడు నిన్ను ఒక ఉన్నతమైన స్థానంలో ఉంచుతారని ప్రభు పేరట మనవి చేస్తూ వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడిన మాటను బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. కళ్ళు మూసుకుంటూ చిన్న ప్రార్థన చేసుకుందాం. మహామమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకం మా తండ్రి, ప్రేమగల నాయన, కృపగల నాయన, దయగల తండ్రి, మీరు మాకు ఇచ్చిన రోజునికి సమయం బట్టి మీకు స్తోత్రములు. ఉదయకాల సమయం మీరు మాతో మాట్లాడి మీ కుమారుడు మా రక్షకుడు క్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you. Amen.